ఈ సత్యసాయి కాలేజ్ డిగ్రీ కళాశాల సంక్రాంతి సంబరాల భాగంగా ఈరోజు అత్యద్భుతంగా కళాశాల ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ అందరూ, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి చాలా బాగా సక్సెస్ చేయించారు. దీనికి సత్యసాయి ఇన్స్టిట్యూషన్స్ తరఫున, మేనేజ్మెంట్ తరఫున కళాశాల ప్రిన్సిపల్ గారికి, అలాగే డిగ్రీ కళాశాల స్టాఫ్కి మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు బి లక్ష్మీనారాయణ గారికి, founder of the institutions and correspondent of the institution D Venkataramana గారికి, అలాగే మన కళాశాల అడ్మినిస్ట్రేటివ్ ఏవో గారు అయినటువంటి మన సత్యం మాస్టర్ గారికి, అలాగే పాఠశాల ఏఎంఓ గారు కేశవరావు గారికి, పాఠశాల ఏవో గారు కృష్ణ గారికి, అలాగే డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాల, పాఠశాల అందరు సిబ్బందికి కూడా, లెక్చరర్స్, టీచర్స్, మిగిలిన సిబ్బందికి కూడా కళాశాల ప్రిన్సిపల్ తరఫున అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే చాలా ఘనంగా నిర్వహించారు, అందరూ కూడా చాలా బాగా బా పార్టిసిపేట్ చేశారు. పాటలోనైతేనే, భోగి పండుగ చేయడం అయితేనే అన్నింటినీ కూడాను చాలా ఆనందదాయకంగా చేశారు. వివరణ కూడాను ముఖ్యంగా సంక్రాంతి గురించి కేశవరావు మాస్టారు, మన సత్యం మాస్టారు చాలా వివరణాత్మకంగా సంక్రాంతి గురించి తెలియజేశారు. వాళ్ళిద్దరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే ఈ కళాశాల ఈ ఈ సంక్రాంతి సంబరంలో ముగింపు దశలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ముగ్గుల పోటీల్లో తొమ్మిది బ్యాచీలు పార్టిసిపేట్ చేశాయి. తొమ్మిది బ్యాచీల్లో కూడాను చాలా అందరూ కూడా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు, చాలా బాగా ముగ్గులు వేశారు. అయితే ఈ అందరూ ఎవరు విజేతలు కారు, పార్టిసిపేట్ చేసిన అందరూ విజేతలే. చప్పట్లు కొట్టండి. పార్టిసిపేషన్ చేసిన విజేతలే. ఆ క్షణానికి ఎవరికి ఒక్కోసారి అవకాశాన్ని బట్టి బాగా వేయగలిగిన వాళ్ళు కూడా టైం లేక వేయలేకపోవచ్చు, లేకపోతే ముగ్గు రంగులు అందక సరిగ్గా వేయలేకపోవచ్చు, లేకపోతే ప్రీ ప్లాన్డ్గా లేకపోవచ్చు, what ever it may be. ఇందులో నిష్క్రమించిన వాళ్ళని మొదటిసారిగా చెప్తాను. ఈ పోటీ నుంచి నాలుగో బ్యాచ్ నాలుగో బ్యాచ్ అలాగే ఆరో బ్యాచ్ అలాగే తొమ్మిదో బ్యాచ్ పోటీల నుంచి నిష్క్రమించడం జరిగింది. అలా అలాగే అలాగే ఇంకా అయినా షాప్ అలాగే మూడవ బ్యాచ్, ఆరో బ్యాచ్ కూడా, ఐదో బ్యాచ్ కూడా నిష్క్రమించడం జరిగింది. అయితే ఇందులో ముగ్గు నలుగురు జడ్జెస్లు పార్టిసిపేట్ చేశాం. వాళ్ళందరి తాలూకా మొత్తం మార్కులు వేస్తే నలభై మార్కులకు గాను ముప్పై మూడు మార్కులతో ఇద్దరు సమానమైనటువంటి రెండు బ్యాచెస్ సమానంగా ముప్పై మూడు మార్కులు వచ్చాయి. వాళ్ళిద్దరిని కూడా మొదటి బహుమతికి ఎంపిక చేస్తున్నాం. ఒకటో బ్యాచ్ మరియు ఏడో బ్యాచ్. తమిళ కూడా ఒకటో బ్యాచ్ ఏడో బ్యాచ్ ఉండండి. సెకండ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్గా ఆరో బ్యాచ్ని ఎంపిక చేయడం జరిగింది. ఏ సారీ ఎనిమిదో బ్యాచ్ని. అలాగే థర్డ్ ప్రైజ్గా రెండో బ్యాచ్ని ఎంపిక చేయడం జరిగింది, రెండో బ్యాచ్ని. కాబట్టి మొదట ఫస్ట్ వచ్చిన ప్రథమ బహుమతి పొందినటువంటి ఒకటో బ్యాచ్ వచ్చి మన సత్య మాస్టర్ గారి చేతుల మీదుగా బహుమతి స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మాస్టర్ ఫోటో తీయండి.
ఇలా ఇలా రండి.
రండి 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 మేడం, మేడం గారు అందుకోండి.
ఇలా అందుకోండి. Right, okay, congratulation
Okay, congratulation, good good. అలాగే ఏడో బ్యాచ్ కూడా ప్రథమ బహుమతి ముప్పై మూడు మార్కులతో ప్రథమ బహుమతి వచ్చింది. వాళ్ళు కూడా వచ్చి
మేడం గారు. మీరు మీరు
హరగోపాల్ మాస్టర్ చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, అటు రండి అమ్మా.
రండి రండి, ఇటు ఇటు లేదు అందరూ
అది ఓకే.
మేడం గారు రండి.